అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని ఎప్పుడు కోరుకుంటూనే ఉంటాను. ఇక కథలోకి వెళ్దామా? అది సంగారెడ్డి నగరం. దానికి కొంచెం దూరంలో చింతలమడుగు అనే కాలనీ ఉంది. పగలు చూస్తే ఆ కాలనీలో సరదాగా పిల్లలు ఆడుకుంటూ పెద్దలు మాట్లాడుకుంటూ ఉండేవారు. కానీ రాత్రి చూస్తే మాత్రం ఆ కాలనీలో వింత వింత శబ్దాలు వినబడతాయి. ఆ కాలనీ చివరిలో ఒక ఇల్లు చాలా అందంగా తెల్లగా గోడలు, పెద్ద పెద్ద కిటికీలు, మోడర్న్ డిజైన్ లాగా ఉంటుంది. ఆ ఇంట్లో ఉండేవాళ్ళు ఒకానొక రోజు ఆ ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆ ఇంట్లోకి కొత్త జంట దిగింది. రమేష్, మాలవిక. వీళ్ళిద్దరికీ ఒక పాప కూడా ఉంది. ఏడేళ్ల పాప. ఆ పాప పేరు అన్వి. ఒకరోజు రాత్రి మాలవిక ఒక్కసారిగా లేచింది. గడియారం చూసింది. టైం చూస్తే నైటు రెండున్నర అవుతుంది. అప్పుడు ఆ కాలనీలో ఒక వింత శబ్దం విన్నది మాలవిక. ఏదో డోర్లు కొట్టినట్టు టక్ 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 మన సౌండ్ విన్నట్టు ముందు ఎలుకలు అనుకుంది. కానీ అది గోడల మధ్య నుంచి వస్తున్నట్టు అనిపించింది. రెండో రోజు మళ్ళీ అదే టైం రెండున్నర. మూడో రోజు కూడా అదే శబ్దం, టక్ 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 మని. ఆ శబ్దం స్పష్టంగా పిల్లల గదిలో నుంచి వచ్చింది. మాలవిక వాళ్ళ పాప గదిలోకి వెళ్ళింది. అంటే అన్వి గదిలోకి వెళ్ళింది. అన్వి బెడ్ మీద కూర్చొని ఉంది. ఆమె గోడవైపు చూస్తూ నవ్వుతుంది. ఎవరిని చూసుకుంటూ నవ్వుతున్నావు అన్వి? ఎవరితో మాట్లాడుతున్నావు అని వాళ్ళమ్మ అడిగింది. అమ్మ, వాళ్ళు నన్ను పిలుస్తున్నారు అని అన్వి సమాధానమిచ్చింది. ఎవరు పిలుస్తున్నారు అన్వి అని అడిగింది. బెడ్ కింద ఉన్నవాళ్ళు అని అన్వి సమాధానం ఇచ్చింది. మరుసటి రోజు నుంచి, తర్వాత రోజు నుంచి అన్వి కనిపించలేదు. ఈ ఇల్లు బాగోలేదని ఆ దంపతులు ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. రాత్రి నుంచి అన్వి కనిపించలేదు. కానీ బెడ్ కింద మాత్రం గోడల్లో చిన్న చిన్న గీతలు గోకినట్టు ఉన్నాయి. తర్వాత కొన్ని ఇయర్స్ అయిన తర్వాత, కొన్ని సంవత్సరాలైన తర్వాత ఆ ఇంట్లో మళ్ళీ శ్వేత, అభి అనే జంట అక్కడికి వచ్చారు.
అభికి శ్వేతకు ఆ ఇంట్లో జరిగిన విషయాలేమీ చెప్పలేదు. రెండు మూడు రోజులు బాగానే గడిచాయి. మూడో రోజు మాత్రం రాత్రి రెండున్నర మళ్ళీ అదే శబ్దం. టక్ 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 మని గోడలు ఎవరో కొడుతున్నట్టు, గోడలను గీకుతున్నట్టు. శ్వేత ఒక్కసారిగా లేచింది. ఆ శబ్దం విన్నావా అభి అని అడిగింది. అతను లేదు లేదు, నాకేం వినిపించట్లేదు, నాకు నిద్రొస్తుంది, పడుకుంటాను అని అన్నాడు. కానీ శ్వేతకు మాత్రం ఆ శబ్దం స్పష్టంగా వినిపించింది. శబ్దం దగ్గరగా నుండి వస్తుంది. ప్రతి రాత్రి అదే టైం. మొదట గోడల నుంచి, తర్వాత ఫ్లోర్ కింద బెడ్ నుంచి. ఒక రాత్రి ఆ శబ్దం వాళ్ళు పడుకున్న బెడ్ కింద నుంచి వస్తుంది. టక్ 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 అని. శబ్దంలాగా లేదు, ఎవరైనా లోపల నుంచి తలుపులు తట్టినట్టు, కొట్టినట్టు, పిలుస్తున్నట్టు శ్వేతకు వినిపించింది. శ్వేత గుండె వేగంగా కొట్టుకుంది. చాలా భయపడుతుంది. మెల్లగా బెడ్ కిందకు చూసింది శ్వేత. అంతా చీకటి. కానీ లోపల నుంచి చల్లని గాలి ఆమె ముఖానికి తాకుతుంది. నిజంగా భయపడుతుంది శ్వేత. శ్వేత పక్కింటి ఒక ముసలావిడను అడిగింది. ఆమె కళ్ళల్లో భయం. ఇంట్లో ఏం జరుగుతుంది అని ఒక ముసలావిడను అడిగింది. ఆ ముసలావిడ చెప్పింది, మీకన్నా ముందు అన్వి, ఒక చిన్న పాప, ఇద్దరు దంపతులు అందులో దిగారు. అప్పుడు ఆ చిన్న పాప ఆ రూమ్లో నుండి మాయమైపోయింది. పోలీసులు గోడలు కూడా బ్రేక్ చేసి చూశారు. అన్వి ఎక్కడా దొరకలేదు, ఆ పాప ఎక్కడా దొరకలేదు అని ఆ ముసలావిడ శ్వేతకు చెప్పింది. రాత్రి నుండి రాత్రి రెండున్నర నుండి శబ్దం వస్తూనే ఉంది. పాప చివరిసారి చూసిన టైం రెండున్నర. అదే టైం. శ్వేత ఎలాగైనా సరే ఆ నిజం తెలుసుకోవాలి. ఆ పాప ఎక్కడికి వెళ్ళింది? రాత్రి రెండున్నరకు టైం పెట్టుకుంది. లైట్ ఆఫ్, గది శబ్దం, గడియారం రెండున్నర. గదిలో టక్ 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 మన శబ్దం, తలుపులు కొట్టినట్టు, ఎవరో పిలుస్తున్నట్టు. ఈసారి శబ్దం స్పష్టంగా బెడ్డు కింద నుంచి వస్తుంది. శ్వేత మొబైల్ టార్చ్ లైట్ ఆన్ చేసి బెడ్ కింద చూస్తుంది. మెల్లగా బెడ్ కింద పెట్టింది టార్చ్ లైట్. మొదట ఖాళీగానే కనిపించింది. తర్వాత గోడ కదులుతూ ఉంది. అవును, గోడ కదిలింది.
బెడ్ కింద ఉన్న గోడ వెనక్కి తిరిగి జరిగింది. లోపల ఒక చిన్న సొరంగం, గుహలాగా. శ్వేత పరుగు పరుగున వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళింది. అభి, అక్కడ ఏదో చిన్న సొరంగం ఉంది, వెళ్దాం రా అని తీసుకెళ్ళింది. నాకు నిద్రొస్తుంది, సొరంగం లేదు ఏం లేదు, పడుకో అని శ్వేతను అన్నాడు. శ్వేత మాత్రం ధైర్యంగా భయపడుతూనే భయపడుతూనే ఆ సొరంగంలోకి వెళ్ళింది. ఆ సొరంగంలో ఏముందో తెలుసా? సొరంగంలో ఒక చిన్న గది. అందులో చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు, చిన్నపిల్లలు వేసుకునే షూలు, గోడల మీద పిచ్చి పిచ్చి గీతలు. ఆ గోడ పైన రాత్రి రెండున్నర అని రాసుంది. వెనకాల నుంచి చల్లని స్వరం వినిపిస్తుంది, గొంతు, అక్కా అని. శ్వేత వెనక్కి తిరిగింది. వెనక్కి తిరిగి చూసేసరికి ఒక చిన్న అమ్మాయి, కళ్ళు పూర్తిగా నల్లగా ఉన్నాయి. ఆమె నెమ్మదిగా నవ్వుతుంది. ఆ చిన్న పాప శ్వేతను చూసుకుంటూ మెల్లగా నవ్వుతుంది. నువ్వు ఆలస్యంగా వచ్చావు అని ఆ చిన్న పాప అంది. ఒక్కసారిగా లైట్ ఆఫ్. తర్వాత ఉదయం అభి ఇంట్లో లేడు, శ్వేత కూడా ఇంట్లో లేదు. బెడ్ కింద మాత్రం కొత్త కొత్త గీతలు ఉన్నాయి. మేము ముగ్గురము అయ్యాము అని రాసుంది. అన్వి, శ్వేత, అభి ఏమైపోయారు? నెక్స్ట్ ఆ ఇంట్లో దిగే వాళ్ళెవరు?